రాకండి అసలు. ట్వంటీ కేస్ ట్వంటీ కేస్ అంతా ఇక అదే మీ ఇష్టం, మీరు ఏమన్నా అనుకోని, బట్ నా ఒపీనియన్ అయితే అది. చేసిందా అంటే ఒకడే చేసిందా ఇద్దరు చేసిందా తెలియదు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఆడనే ఉంటాయని పడాలి, ఆర్డర్స్ కూడా పడాలి. వీకెండ్ అది వర్షము లైక్ ఏదో ఉంటుంది సంథింగ్ రిఫరెన్స్ రిఫరల్ అమౌంట్ వచ్చు ఏదో ఒక ఉంటుంది. బట్ ఎర్నింగ్స్తోనే ట్వంటీ కే వరకు అయితే చాలా కష్టం. ఫిఫ్టీన్ కే లాస్ట్, అది కూడా three hundred to four hundred orders చేస్తే వన్ వీక్లో. పర్ డేకి నువ్వు ఎన్ని ఆర్డర్స్ చేయాలి, ఎన్ని అవర్స్ లాగిన్ ఉండాలి, అది కూడా మైండ్లో పెట్టుకొని అంతకు మించి ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్తోనైతే రాకండి పర్ డే.
గురించి అయితే మీకు కొన్ని విషయాలు అయితే చెప్తాను. ఏంటి అని అంటే మన జెప్టోలో మెయిన్ వచ్చేసి ఏంటంటే గ్రాసరీ డెలివరీ ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. అది కూడా ఫైవ్ కిలోమీటర్ రేడియస్ అంతా ఉంటుంది, అది తెలిసిందే. ప్లస్ ఇందులో వర్క్ చేయాలంటే ఎలా ఏంటి అని అయితే ప్రతి ఒక్కరు తెలుసుంటే కొత్త వాళ్ళ కోసం ఈ వీడియో. పాత వాళ్ళు వాళ్ళని ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి ఇక్కడితోనే. కొత్త వాళ్ళు ఏంటి అని అంటే ఫస్ట్ ఫస్ట్ ఎవరైనా కొత్త సిటీ వచ్చేదాన్ని వర్క్ చేసుకుందామని అనుకుంటారు, వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతారు ఏది చేయాలి, బైక్ ట్యాక్సీ చేయాలా, ఫుడ్ డెలివరీ, గ్రాసరీ చేయాలా అని. నా నా పరంగా చెప్తున్నా, మీకు ఏదనిపిస్తే అది చేయండి, ఎండ్ ఆఫ్ the opinion మీది. నేను చెప్పేది ఏంటి అని అంటే బైక్ ట్యాక్సీ అని అనుకుంటారు కదా, ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఏంటంటే మనకు అర్థం కావాలి ఎలా మ్యాప్ ఎలా వాడాలి, కస్టమర్స్ ఎలా ఉంటారు, రూట్స్ ఎలా ఉంటాయి, ట్రాఫిక్ ఎలా ఉంటుంది అని అనుకునే వాళ్ళు ఫస్ట్ ఒక one to two three months అయితే జెప్టో చేయాలి నా పరంగా. ఎందుకంటే నాకేమో వస్తుంది నేను ఏదో చేస్తాను కాదు. ఏంటి అని అంటే జెప్టో చేయడం వల్ల మీకు అర్థమవుతుంది ఎలా రూట్స్ ఎలా ఉంటాయి, ట్రాఫిక్ ఎలా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే జెప్టో చేయడం వల్ల మనకు ఇట్లా కస్టమర్ నుండి ప్రాబ్లమ్స్ రావంటే వస్తాయి, బట్ ఇప్పుడు ఫుడ్ డెలివరీతో పోల్చినంత అయితే రావు. ఫుడ్ డెలివరీకి లేట్ అయితే అక్కడ రెస్టారెంట్లో ఆపుతారు, అక్కడ ఆగాలి, వెయిట్ చేయాలి, ఇదంతా పెద్ద ఇదైపోద్ది. ఈ గ్రాసరీ ఏంటంటే పికప్ అయితేనే మనకు నోటిఫికేషన్ వస్తుంది, పట్టుకొని వెళ్ళిపోయి డెలివరీ చేసి మళ్ళీ వచ్చి సైలెంట్గా కూర్చుంటాం. మళ్ళీ ఎంబడి మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ వస్తూనే ఉంటాయి. మీకు హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ డీల్ ఎక్కడ అవ్వదు, ఇప్పుడు ఒకసారి అవుద్ది. మీకు కొత్త అయితే ఆడి ఇంకా కొత్త వాళ్ళని బ్యాక్ టు బ్యాక్ వేస్తూనే ఉంటాడు, ఇంకా ఇంట్రెస్ట్ పెంచాలి ఇంకా చేయాలని. కొత్తగా ఉన్నప్పుడు అయితే అట్నే ఉంటుంది. ఇలా ఎట్లా చేయాలి వర్క్ ఏంటి అని అయితే ప్రతిదీ మీకు డీటెయిల్గా చేస్తూనే ఉంటా. వన్ వీక్కి ఎంత వస్తుంది, వన్ డేకి ఎంత వస్తుంది, ఎన్ని అవర్స్ లాగిన్ ఉంటే ఎంత వస్తుంది, ఎలా చేయాలి వర్క్ అని ప్రతిదీ అయితే మీకు చెప్తా. మీకు ఇంక ఇంట్రెస్ట్ ఉండి డ్యూటీ చేసుకున్నాం అంటే యాప్ లింక్ అయితే మన డిస్క్రిప్షన్లో ఇచ్చా, లేదు అనుకుంటే ప్లే స్టోర్ జెప్టో డెలివరీ అని కొట్టినా కూడా వస్తుంది. అక్కడ నుండి కూడా మీరు లాగిన్ అయిపోయి డ్యూటీ అయితే చేసుకోవచ్చు. మెయిన్ ఏంటి అని అంటే కొత్త వచ్చే వాళ్ళ కోసమే ఎందుకు ఇదే చేసుకోండి అని చెప్తున్నా అంటే మీకు బ్యాక్ టు బ్యాక్ రైడ్స్ అయితే వస్తాయి. ఒకటి ట్రాఫిక్ లెస్ ఉంటుంది, ఎందుకంటే మనం ఉండే ఫోర్ కిలోమీటర్ సరౌండింగ్ ఏరియా ఏదో ఒక ఒక వైపే ఉంటుంది మ్యాక్సిమం ఆఫ్ the traffic. మీకు అర్థమైపోద్ది ఎలా రూట్స్ ఉన్నాయి, ఎలా మ్యాప్స్ వాడాలి, ఎక్కడ కస్టమర్ ఎలా బిహేవ్ చేస్తున్నారు అనేది అయితే మీకు ఇంచుమించు అర్థమైపోద్ది. తర్వాత మీకు ఏంటి ఇందులో నచ్చలేదు తర్వాత కూడా బైక్ ట్యాక్సీకి వచ్చేయండి. బైక్ ట్యాక్సీకి వస్తే ఏంటి అమౌంట్ రాదంటే వస్తుంది. బైక్ బైక్ ట్యాక్సీలు ఏంటంటే హెవీ ట్రాఫిక్లో తిరగాల్సి ఉంటుంది. మళ్ళీ మీరు ఒక ఏరియాలో ఉండరు, కొత్తగా వచ్చినప్పుడు మీరు ఏరియాస్ అర్థం కావు, ఏ ఏరియాకి వెళ్తే ఎట్లుంటుంది ఏంటి అని మొత్తం దిమాగ్ ఖరాబ్ అయితే మీకు అర్థం కానీ ఒక టూ మంత్స్ అయితే ఎట్లా అయిపోతుంది. ఆ టూ మంత్స్ మీకు ఎర్నింగ్స్ కూడా అంత ఏం అవ్వదు, ఎందుకంటే ఏ ట్రిప్ తీసుకోవాలి, ఏ ఏరియాకి తీసుకోవాలి ఏంటనే అంత అర్థం కాదు. ఎందుకంటే స్టార్టింగ్ అది కొత్త కొత్త వచ్చినప్పుడు పాతల కంటే ఓకే అర్థమైపోతే వాళ్ళు చేసుకుంటారు.
అది ఏంటంటే అట్లా ఉంటుంది. ఈ జెప్టోలో ఏంటి అని అంటే మనం మన రూమ్ ఏదైనా ఉందో ఆ రూమ్ సరౌండింగ్ ఉన్న స్టోర్లో జాయిన్ అవుతాం కాబట్టి మనకు ఆ ఏరియాని తిరగడం వల్ల మనకు ఆ ఏరియా కూడా అలవాటు అయిపోద్ది. అలవాటు అయిపోయి ఇందులో మీకు ఎర్నింగ్స్ నచ్చి ఓకే చేసుకున్నా ఇది కంటిన్యూ చేసుకొని, లేదు అనుకుంటే అప్పుడు మీకు వేరే ఆప్షన్ ఉంది అనుకుంటే అప్పుడు బైక్ ట్యాక్సీ, ఫుడ్ డెలివరీ అది మీ ఇష్టం. అన్ని అన్నింటిలో కూడా మీరు ట్రై చేయండి. ఎలా ట్రై చేయడానికి ఏం లేదు, మన ఇష్టం అది. మనకు నచ్చిన దాంట్లో వర్క్ చేసుకునే ఆప్షన్ మనకు ఉంది. ఏంటి ఇదే ఎందుకు అన్న చెప్తున్నా, బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్స్ వస్తాయి. అమౌంట్ కూడా పర్లేదు, కొత్త వచ్చిన వాళ్ళు కూడా per week six to seven thousand అయితే ఈజీగా చేయొచ్చు. ఎందుకంటే మనం లాగిన్ ఉంటాం. స్టార్టింగ్ ఇంట్రెస్ట్ ఇంకా బాగుంటుంది, చేయాలి చేయాలి అని ఒక టూ మంత్స్ వరకు అయితే విపరీతంగా చేసేస్తారు. తర్వాత మీ ఒపీనియన్ అది మీతో అయిద్దండి చేసుకోండి, లేకుంటే అందరిని ఇళ్ళకే రల్లని నేను చెప్పా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే వస్తారు, నేను ఇంతకుముందు వీడియోస్ కూడా చెప్పిన, మీరు రావాలనుకునేటప్పుడు ఆలోచించుకొని రండి, మీకు ఊర్లో ఇంత నుండి ఇంత శాలరీ వస్తే రాకండి అని కూడా నేనే చెప్పిన. అయినా కూడా వస్తాం, మాకు సరిపోదు, మేము చేసుకుంటాం, మేము హార్డ్ వర్క్ చేస్తాం అన్న వాళ్ళకే అన్నోళ్ళ కోసం ఈ వీడియోలో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు ఎలా వర్క్ చేయాలి ఏంటి ఏంటి అనేది, మనకి ఇందులో రిజిస్ట్రేషన్ ఎలా అవ్వాలి అనే వీడియో కూడా నేను అప్లోడ్ చేసిన, దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఇంట్రెస్ట్ ఉండి కొత్తగా జాయిన్ అయ్యి చేసుకుందాం అన్న వాళ్ళ కోసం మాత్రమే. పాత వాళ్ళు అయితే ఎట్లా చేసుకుంటారు ఓకే, పాత వాళ్ళతో ఇబ్బంది ఇబ్బంది ఉంటుందంటే కొన్ని స్టోర్లో మాత్రం ఉంటుంది, ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేసిన కొన్ని స్టోర్లో అయితే చాలా మంచి వాళ్ళు ఉంటారు. మీరు ఫస్ట్ స్టోర్కి వెళ్ళినప్పుడు చేయాల్సింది అక్కడ ఆర్ఎస్ఐ ఉంటాడు, స్టోర్ మేనేజర్, వాళ్ళ నెంబర్లు అయితే తీసుకోండి. వాళ్ళ నెంబర్ మా దగ్గర వస్తా వస్తాయి అంటే అక్కడ వాట్సాప్ గ్రూప్ అయితే ఉంటుంది, ప్రతి స్టోర్కి ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. మీరు ఆ గ్రూప్లో జాయిన్ అయిపోండి. మీరు జాయిన్ అయిపోయినాక మీకు ఏం ప్రాబ్లం ఉన్నా ఆ గ్రూప్లో చాట్ కానీ కాల్ కానీ చేసి తెలుసుకోండి. డెలివరీకి సంబంధించిన నేను చెప్తే అక్కడ ప్రాబ్లమ్కి సంబంధించిన ఏమైనా ఉంటే వాళ్ళ కాంటాక్ట్ అయ్యి మీరు మీ ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ చేసుకోవచ్చు. వీక్లీ వన్స్ అయితే మీకు అమౌంట్ అకౌంట్లో పడుద్ది. అప్పటి వరకు మనీ ఎలా అంటే మీకు ఫస్ట్ స్టార్టింగ్ హండ్రెడ్ ట్రిప్స్ అయిపోయిన తర్వాత మీకు క్యాష్ ఆన్ డెలివరీ అనేది స్టార్ట్ అయ్యిద్ది. అందులో మీరు చేసిన ఎర్నింగ్స్ బట్టి మీకు లిమిట్ అనేది ఇస్తాడు. ఇప్పుడు సెవెన్ థౌసండ్ చేస్తే ఒక three thousand four thousand limit ఇస్తాడు. స్టార్టింగ్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ లిమిట్ ఇస్తాడు. ఆ లిమిట్ని మీరు యూజ్ చేసుకొని వాడడం, పెట్రోల్ కానీ మీ ఇతర ఖర్చులకు కానీ యూజ్ చేసుకుంటూ మీరు డే అంటే వన్ వీక్ అయితే గడిపేస్తారు. One week end of the day మీరు ఎంత అయితే క్యాష్ వాడుకుంటారో అది కట్ అయిపోయి బ్యాలెన్స్ మీ అకౌంట్లో అయితే డెబిట్ అయితే అయిపోద్ది. అంటే లైక్ క్రెడిట్ మీ అకౌంట్లో పడిపోద్ది అమౌంట్ వచ్చేసి. మీకు కూడా అర్థమైపోద్ది మీరు చేసుకోవచ్చా లేదా. పర్ వీక్ ఒక్కొక్కరు ట్వంటీ కే చేస్తున్నారని పెడుతున్నారు, అది ఎంతవరకు నిజమని మనం చూస్తేనే వాళ్ళు చూస్తారు. ఏదో వాళ్ళు ఎడిట్ చేసి పెడుతున్నారా, లైక్ డ్యూటీనే చేస్తున్నారా అంటే అందరు అట్నే ఉంటారు, కొందరు చేస్తారు. కానీ ట్వంటీ కే అంటే మనం కూడా ఆలోచించాల్సిందే. ఒక వన్ వీక్ ట్వంటీ కే చేస్తున్నారు రైడర్ అంటే ఎన్ని అవర్స్ డ్యూటీ ఉంటున్నాడు, ఎంతసేపు తిరుగుతున్నాడు, ఎన్ని ఫ్లోర్లు ఎక్కి దిగుతున్నాడు, అది కూడా మైండ్లో పెట్టుకోండి. ట్వంటీ కే వస్తున్నాయి కదా అని ఎగేసుకుంటూ వచ్చినాం అనుకో, మీరు ట్వంటీ చేయాలని మీరు అప్సెట్ కాకుండా ఎవరినో పెట్టి నేను నమ్మకుని నాది కూడా నమ్మకుండా నేనైతే జెన్యూన్గా చెప్పడానికే ట్రై చేస్తాను. మీకు జెన్యూనిటీ అనిపిస్తేనే ఫాలో అయ్యి మన వీడియోస్ చూడండి, జాయిన్ అవ్వండి. లేదనుకుంటే మీ ఇష్టం. ఎందుకంటే ఒక్కొక్కటి చెప్తా టూ కే చేసిన త్రీ కే చేసిన అది చేసుకుంటే నువ్వు కూడా పెట్టినావు కదా బ్రో టూ కే చేసిన అంటే ఎప్పుడు అవ్వదు. ఏదో ఒక రోజు అయిందని పెట్టి మీకు రోజు వస్తున్నాయరా అని చెప్పేస్తే అక్కడ నాదే అని చెప్పేస్తే అయిపోద్ది. మీరు వచ్చి స్ట్రగుల్స్ పడతారు. ఇక్కడ ఒకటి రూమ్ రెంట్, బైక్ ఖర్చులు, ఏదైనా యాక్సిడెంట్ అయితే ఆ ఖర్చులు, పెట్రోల్, మెయింటెనెన్స్ అంతా చాలా దిమాగ్ ఖరాబ్ ఉంటుంది. అయినా కూడా మేము చేసుకుంటాం మాతో అయిద్ది అన్నోళ్ళ కోసం మాత్రమే నేను చెప్తున్నా.
లేదు మాతో అవసరం లేదు ఇదే ఓకే అనుకున్న వాళ్ళు అయితే అది ఇంకా సూపర్ గుడ్, అక్కడే చేసుకోండి, రాకండి, ఇబ్బంది పడకండి. మీరు రావడం వల్ల ఏంటి అని అంటే ఇక్కడ ఉన్న రైడర్లకు మీకు ఏంది ప్రాబ్లం అంటే అక్కడ ఉన్న వాళ్ళకు కూడా రైడ్స్ అనేది తగ్గిపోతాయి. ఎందుకంటే రైడర్స్ పెరిగిపోతారు, రైడ్స్ అనేది తగ్గిపోవడం వల్ల వాళ్ళు కొందరు కొంచెం తీరు బిహేవ్ చేస్తారు. మీరైతే అలా పట్టించుకోకండి, మామూలుగా మీ డ్యూటీ మీరు చేసుకోండి, అంతే, ఏముండదు. పెద్ద ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువ ఏ స్టోర్లో రావు. మ్యాక్సిమం ఆఫ్ the stores అందరు కలిసిమెలిసి చేసుకుంటారు. అక్కడొకడు అక్కడిక్కడ ఉంటుంది కదా చీడ పురుగు, అలాంటివి కొందరు ఉంటారు, లైట్ తీసుకొని. కానీ మోస్ట్ ఆఫ్ the people వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల చేసుకుంటారు కాబట్టి ఎవరెవరిని ఏమనుకోరు, లైక్ కలిసిమెలిసి చేసుకుంటారు. ఎందుకంటే ఎవరికి వచ్చే ఆర్డర్స్ వాళ్ళు వస్తే ఎవరి డీలర్ ఎవడు ఎంత కష్టపడకుండా అంత కష్టే ఫలి అన్నట్టు, ఎంత కష్టపడితే అంత అమౌంట్. కానీ ట్వంటీ కే వస్తాయి వీక్లీ, డైలీ త్రీ థౌసండ్ చేస్తా, టూ థౌసండ్ చేస్తాను మైండ్లోకి వెళ్ళి తీసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వన్ డేకి నాకు థౌసండ్ చాలు, పెట్రోల్ ఖర్చు థౌసండ్ చాలు అనుకుంటే మాత్రం సూపర్. ఇక మీరు eight to twelve hours maximum చెప్తారు ఏంటంటే కొంచెం టైం పీరియడ్ ఎక్కువ అన్నట్టు, మీరు ఎక్కువ టైం ఇన్సెంటివ్స్ లైక్ ఆర్డర్స్ ఒక టైం ఎక్కువ ఉంటాయి, ఒక టైం తక్కువ ఉంటాయి. దీని పరంగా మీకు అమౌంట్ అనేది తగ్గుడు పెరుగు, లైక్ ఎక్కువ ఆర్డర్స్ ఉన్నప్పుడు ఎక్కువ అమౌంట్ వస్తుంది, తక్కువ ఉన్నప్పుడు తక్కువ వస్తుంది. కాబట్టి అలా మీరే ఎక్కువ టైం ఒక టెన్ అవర్స్ అన్నా మ్యాక్సిమం లాగిన్ ఉంటే మీకు థౌజండ్ అయితే ఎర్నింగ్స్ వస్తాయి పక్కా వస్తాయి. అంటే ఆర్డర్స్ డిపెండ్, ప్లస్ మీకు వీకెండ్లో అయితే ఎక్కువ సర్జ్ ఉంటుంది, దాన్ని బట్టి కూడా పండగలల్లో అప్పుడు ఇప్పుడు కొంచెం ఎక్కువ అమౌంట్ వస్తుంది. లైక్ రెయిన్ సర్జ్ అని ఉంటుంది, లేట్ నైట్ సర్జ్ అని ఉంటుంది, వాటిని బట్టి మీకు అమౌంట్ అనేది ఎక్కువ వస్తుంది తప్ప వేరే ఎక్కువ ఏమి ఉండదు. పర్ వీక్ అయితే మీరు నా నా ఒపీనియన్ చెప్తున్నా సెవెన్ టు ఎయిట్ నైన్ ఈ పరంగా అయితే చేసుకోవచ్చు. అంతకు మించి ఎక్కువ కూడా చేసుకోవాలి, అంతకంటే తక్కువ కూడా చేయొచ్చు. మన కష్టం మీద అది ఆధారపడి ఉంటుంది. నేను కష్టం చేస్తాను, నేను రోజు రెండు వేలు చేస్తాను కూర్చున్నా కూడా ఆర్డర్స్ వాడుకుని నువ్వేం చేయలేవు, నేనేం చేయలేను. ఆర్డర్స్ కూడా పడాలి, అప్పుడే మనకు అమౌంట్ అనేది అయితే ఇంత నుండి ఇంత వస్తుంది. ఇందులో ఎలా డ్యూటీ చేయాలి ఏంటి అని అయితే పూర్తిగా వీడియోస్ నేనైతే అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు ఇంటి ఓకే అనిపిస్తే, ఇన్ఫర్మేషన్ అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ ప్రతి ఒక్కటి మీకు వస్తాయి, నేను పెట్టిన వెంబడే మీకు నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకుంటే కనుక. ఏంటి అంటే నా ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నా, నేను కూడా జెప్టో చేస్తున్నా కాబట్టి నాకు తెలుసు. వన్ వీక్ అది చేసిన, వన్ వీక్ బైక్ ట్యాక్సీ చేసిన, ఆ వీడియో కూడా కంపారిజన్ వీడియో నేను త్వరలోనే మేము వాడికి తీసుకొస్తా. అది చేసి ఇది చేసిన తర్వాత నేను వీడియో చేద్దామని ఫిక్స్ అయ్యి ఆపేసిన, పెట్టకుండా. ఇన్ని రోజులు ఎందుకు పెట్టాలంటే అదే రీజను. ఇంకోటి ఏంటి అని అంటే జెప్టో జెప్టోలో ఏంటి అని అంటే మీకు మనీ వస్తుంది, బట్ లాంగ్ టైం అయితే మీరు ఉండాలి. ప్లస్ మీకు రెస్ట్ కూడా బాగుంటుంది, ఎందుకంటే ఆర్డర్ కార్డర్కి మధ్య గ్యాప్ వస్తుంది, ఫ్రెండ్స్ అవుతారు, సర్కిల్ పెరుగుద్ది, అంతా బాగుంటుంది. మీ ఇష్టం, ఒకవేళ చేసుకుందామని ఇంట్రెస్ట్ ఉంటే కనుక యాప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చా, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా లాగిన్ అవ్వాలి అనేది కూడా మీకు నేను వీడియో అయితే అప్లోడ్ చేసిన రిజిస్ట్రేషన్ వీడియో, అది చూసి మీరు కూడా రిజిస్ట్రేషన్ వీడియోలో అప్లోడ్ చేస్తాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కూడా అడగండి. మీకేమైనా కొన్ని పొరపాట్లు ఉంటే ఎలా అంటే మీరు ఎక్కువ మొబైల్స్లో లాగిన్ చేస్తారు, నా ఫోన్ ఇంకో ఫ్రెండ్స్ వచ్చి కొడతారని ఫ్రెండ్ మొబైల్లో, లేకుంటే నీ ఫోన్ ఇచ్చి వాడుకో ఏం పర్లేదు, కానీ మీ నెంబర్ ఇంకొక రెండు మూడు ఫోన్లలో కనుక మీరు లాగిన్ చేసినట్టే మీ మీ అకౌంట్ అనేది సస్పెండ్ అయ్యింది. మీరు మళ్ళీ ఆ నెంబర్తో అసలు జెప్టోలో లాగిన్ అవ్వలేరు. దానికి ప్రూఫ్ కూడా నేను మీకు ఇస్తాను ఎలా ఏంటి అని. ఇలాంటివి కొన్ని ఉంటాయి, ఇవన్నీ ఫేస్ చేస్తే ఓకే అనుకుంటే మీరు వచ్చి చేసుకోండి. ఏమేమి మిస్టేక్ చేయొద్దు ఏంటి అనేది నేను ప్రతి వీడియో మీకు అప్లోడ్ చేస్తాను. ఇన్సెంటివ్స్ ఎలా వస్తాయి, మీరు ఓన్లీ పొద్దుంతో ఒక స్లాట్స్ అని ఉంటాయి, స్లాట్స్ మెయింటైన్ చేస్తే మీకు అమౌంట్ అనేది వస్తుంది. లేకుంటే రాదంటే నువ్వు వచ్చినప్పుడు చేసిపోతాము, నీకు ఓన్లీ ఆర్డర్ ఎర్నింగ్స్ వస్తాయి. ఆర్డర్ ఎర్నింగ్స్తో నీకు ఏం అవ్వదు అసలు, నీకు పెట్రోల్ ఖర్చులలో. ఇన్సెంటివ్స్ మీద ఫోకస్ చేస్తేనే జెప్టోలో నీకు అమౌంట్ అనేది బాగా వస్తుంది. ఎందుకు చెప్తున్నా తెలుసుకోండి. కొత్త వాళ్ళు వస్తారు, ఈ టైం పోతారు, ఈ టైం వరకు చేస్తారు, అయ్యో నాకు ఫైవ్ హండ్రెడ్ వచ్చినాయి, ఈ డే మొత్తం త్రీ హండ్రెడ్ వచ్చినాయి, పెట్రోల్ కూడా సరిపోవు కదా అన్న ఫీల్ ఉంటారు. అదే స్లాట్ మెయింటైన్ చేయడం వల్ల ఏంటంటే మీరు ఇన్ని ఆర్డర్స్ ఈ స్లాట్ నుండి ఈ స్లాట్ లాగిన్ ఉండి ఇన్ని ఆర్డర్స్ కొడితే మీకు ఇంత అమౌంట్ అనేది ఉంటుంది. ఆ అమౌంట్తో మీకు పెట్రోల్ ఖర్చుల పరంగా కానీ ఏ పరంగా మీకు అమౌంట్ అనేది ఎక్కువ వస్తుంది. ప్లస్ వీక్లీ సర్జీ అన్నీ ఉంటాయి. నేను మీకు ప్రతిదీ ప్రతి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి ఒక్క వీడియోలోనే పెడితే పెద్ద లాంగ్ అయిపోతుంది, చూడాలంటే మీకు కూడా ఇది అనిపిస్తుంది. కాకపోతే మినిమం నేనైతే అన్ని మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను నేనైతే నమ్ముతున్నా. మీరు కూడా నమ్మకం ఉంటే ఇంకా ఫాలో అయ్యి వీడియోస్ అయితే ఫాలో అవ్వండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా ఇన్స్టాగ్రామ్లో అడిగినా నేను చెప్తా, లేదంటే ఇలా కామెంట్ సెక్షన్లో కూడా మీరు కామెంట్ చేయండి, ఎలా చేయాలి ఏంటని అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీకైతే అర్థమైనకుండా ఇది ఇంట్రొడక్షన్ లాగా అనుకోని జెప్టో గురించి నా నా ద్వారా అంతే. బట్ మీరు టూ థౌజండ్ చేస్తా, వీక్లీ టెన్ ట్వెల్వ్ కే చేస్తా, ట్వెల్వ్ కే అంటే ఓకే పర్లేదు, కానీ ట్వంటీ కే చేస్తా అని మైండ్లోకి వెళ్ళి తీసేయండి. అయితే thousand to fifteen hundred, fifteen hundred కూడా ఎక్కువనే, but thousand to twelve thirteen hundred వరకు అయితే మీరు ఈజీగా ఎర్నింగ్ చేస్తారు. దానికి కూడా టెన్ టు లెవెన్ అవర్స్ అయితే మీరు కన్ఫామ్గా కన్ఫామ్ చెప్తున్నాను, కన్ఫామ్గా మీరు లాగిన్ ఉండాలి అంతే. లాగిన్ ఉండి ఆర్డర్స్ కంప్లీట్ చేసి స్లాట్ మెయింటైన్ చేస్తే మీకు ఇన్సెంటివ్స్ ద్వారా ఆ అమౌంట్ వస్తుంది. లేదు ఓన్లీ ఆర్డర్స్తోనే వస్తుంది అంటే అది కూడా అవ్వదు. లాంగ్ ఆర్డర్స్ పడితే అమౌంట్ ఎక్కువ వస్తుంది, షార్ట్ ఆర్డర్ పడితే అమౌంట్ తక్కువ పడుతుంది. ఇందులో పర్ కిలోమీటర్కి ఫిఫ్టీన్ రూపీస్ అట్లా ఉంటే మీకు రేట్ కార్డ్ కూడా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తా. ప్రతి దాని గురించి అయితే ఇందులో వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటా. మీకు ఇంకా ఓకే అనిపిస్తే.